చూసారా, ఆనియన్ ఉల్లిపాయ నిలువ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ఎలా చేస్తారు ఏంటనేది ఫుల్ వీడియో చూసేయండి. Welcome to YDTV. నేను house husband. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ ఉల్లిపాయ నిలువ పచ్చడి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన ఐటమ్ అంటే చూద్దాం రండి. ఆనియన్స్ ఒక 3 తీసుకున్నాను, పెద్ద సైజువి, పెద్దవి 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఒక నిమ్మకాయ పులుపు కోసం, తాలింపు కోసం ఎల్లిపాయలు, ఎండుమిర్చి తీసుకున్నాను. కొంచెం మెంతి పొడి, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, కొన్ని తాలింపు గింజలు కూడా తీసుకుంటాను. ఓకేనా? ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఫస్ట్ ఆనియన్స్ ఇలాగ పొట్టు తీసేసుకొని, ఫస్ట్ ఆనియన్స్ 3 తీసుకున్నాం కదా, ఇలా మంచిగా కడుక్కొని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలాగా యాక్చువల్గా ఇలా ఈ పెద్ద ఆనియన్స్ కూడా పచ్చిగా పెట్టుకోవచ్చు. లేదంటే మీకు బేబీ ఆనియన్స్ వస్తాయి, చిన్న చిన్న బేబీ ఆనియన్స్, అవైతే డైరెక్ట్గా పొట్టు తీసేసి డైరెక్ట్గా చట్నీ పెట్టేసుకోవచ్చు. అది కూడా టేస్ట్ బాగుంటుంది. ప్రజెంట్ మనకి అవైలబుల్ లేవు కాబట్టి నేను వీటితో చేస్తున్నాను. వీటిని ఇలాగా ఈ సైజు ముక్కలు, కనీసం ఈ సైజు ఉండాలి. ఓకేనా? ఇలాగా ఇలాగా చూడండి, ఎలా చేస్తున్నా అలాగా కొంచెం సైజు పెద్దగా ఉండాలి. ఇలాగా ఇలాగా మిగతా ఇవన్నీ కట్ చేసుకుందాం. ఇవి ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, చూడండి ఇలాగా. ఇప్పుడు తర్వాత నిమ్మకాయ ఇలా కట్ చేసుకొని గింజలు లేకుండా ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే గింజలు రాకుండా కట్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ గింజలు. ఇప్పుడు ఈ నిమ్మకాయని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయలు ఇలా పిండుకోవాలి. చూడండి ఎలా పిండుతున్నాను. ఇలా పిండుకొని గింజలు లేకుండా, గింజలు జాగ్రత్త తీసుకోండి, మళ్ళీ లేకపోతే చేదు ఉంటుంది, గింజల వల్ల చేదు అవుతుంది. నేనైతే 3 ఉల్లిపాయలకి ఒకటే నిమ్మకాయ, అంటే రసం బాగుంది కాబట్టి ఒకటి పిండాను. మీకు రసం తక్కువగా ఉందనుకోండి ఇంకొక నిమ్మకాయ పిండుకోవచ్చు పులుపు కోసం. లేదు ఇంకా మీరు పులుపు బాగా తింటా అంటే కొంచెం పిండుకోండి, మీ ఇష్టం అది, మీ ఆప్షన్ అది. ఓకే, మనం ఇప్పుడు నిమ్మకాయ పిండేసుకున్నాం కదా, ఈ పిండుకున్న తర్వాత ముక్కల్ని ఇలా ఒకసారి కలుపుకోండి ఇలాగా. ఎందుకంటే ఆ రసం ఈ ఉల్లిపాయల ముక్కలు అన్నిటికీ పట్టే విధంగా కాసేపు ఇలా ఒక 2 నిమిషాలు కలిపేసుకొని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ఈ ఆనియన్స్ని మనం కదిలించొద్దు, ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి.
హాఫ్ అన్ అవర్ ఎందుకు పెట్టుకోవాలంటే ఆ నిమ్మకాయ రసం అన్నిటికీ పుల్లగా పట్టాలన్నమాట. పులుపు పట్టాలి వాటికి ముక్కలకి. ఓకే, ఈ ముక్కల్లో మంచి నిమ్మరసం బట్టి మంచిగా ఉందన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, సాల్ట్ ఏంటంటే మనం రుచికి సరిపడా సాల్ట్ వేసేసాం. అంటే తిన్నదాన్ని బట్టి కొంచెం అంటే ఒక చిటికెడు మెంతి పొడి, సేమ్ కారం ఆల్రెడీ మన దగ్గర మసాలా ఎల్లిపాయ కారం ఉంది, అది వేసేసుకుందాం. ఎల్లిపాయ కారం కూడా ఒక 3 స్పూన్లు వేసాను. వేసుకొని ఇట్లా మంచిగా ముక్కలన్నీ పట్టే విధంగా కలిపేసుకొని ఈ నిమ్మరసం మంచిగా వేడి ముక్కలు బాగా పట్టింది కదా, మంచి పుల్లగా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఒక 3 ఎల్లిపాయలు ఇలా కొంచెం దంచుకున్నాను అనమాట. ఇవి కూడా వేసేసి కలుపుకుందాం. ఇలా కలిపేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. కారం అయితే కొంచెం పడుతుంది. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు చట్నీ అయితే, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకుంటే, ఎందుకంటే ఉప్పు కారం అంతా ముక్కలు మంచిగా పడుతుంది అనమాట. వేడివేడి అన్నం తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చూస్తూనే ఉండండి YDTV. నేను హౌస్ హస్బెండ్ని. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.